పాకిస్తాన్లో మళ్ళీ పేలుడు సంభవించింది. ఎక్కడ? బలూచిస్తాన్ ప్రాంతంలో. బలూచిస్తాన్ నుంచి క్వెట్టా మీదుగా పంజాబ్ వెళ్తున్నటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ మీద ఇంతకుముందు ఏ విధంగా అయితే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాడి చేసిందో అదే విధంగా దాని కింద పనిచేసినటువంటి Balochistan rebel group, Balochistan Republic Guards ఈ రెండైతే బాధ్యత వహించాయి ఆ పేలుడికి. పట్టాల మీదే పేలుడు సంభవించేలా చేసి అక్కడ ఉన్నటువంటి ట్రైన్ పట్టాలు తప్పేలా చేశారు. తద్వారా ఆ ట్రైన్ అయితే అధీనంలోకి తీసుకోవాలని చూశారనమాట. ఎందుకంటే అందులోనే క్వెట్టా నుంచి పంజాబ్కి ఎక్కువగా పాకిస్తాన్ సైన్యాన్ని తరలిస్తూ ఉంటారు. ఆ దళాల మీద దాడి చేయడానికి ఈ జాఫర్ ఎక్స్ప్రెస్ని అయితే ఎప్పటికప్పుడు హైజాక్ చేయడానికో లేకపోతే ఆ రైలు మీద దాడి చేయడానికి చూస్తూ ఉంటారు. ఎందుకు? బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎప్పటి నుంచో బలోచిస్తాన్ని సపరేట్ దేశం చేయాలని కోరుకుంటుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తుంది మళ్ళీ పాకిస్తాన్? అమెరికాకు ఒకవైపు, మరొక వైపు ఏమొచ్చేసి చైనాకి అక్కడ ఉన్నటువంటి పోర్టులు ఇచ్చేస్తుంది, ఖనిజ సంపదలు తవ్వుకోవడానికి కూడా అనుమతులు ఇచ్చేస్తుంది. అందుకని ఇప్పుడు ఈ దాడులు అయితే చేస్తుంది. ఒకవైపు పోలీస్ వ్యవస్థని, ప్రభుత్వ వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నటువంటి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మరొక వైపు పాకిస్తాన్ పంతం బట్టి మరి బలోచిస్తాన్ని పూర్తిగా చైనాకి అమెరికాకి తవ్వుకోవడానికి ఇచ్చేసి ఆ డబ్బు ద్వారా ఏమొచ్చేసి పాకిస్తాన్ అభివృద్ధి చెందుతుంది. కానీ బలోచిస్తాన్ ప్రాంతాన్ని మాత్రం అభివృద్ధి చెందనివ్వడం లేదు. అందుకే ఇప్పుడు వాళ్ళు ఏమొచ్చేసి అక్కడ ఇలాంటి దాడులన్నీ చేస్తున్నారు.